ప్రైజ్ the lord పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను పిల్లలు. ఈరోజు మీ అందరితో నేను ఒక గాస్పుల్ స్టోరీని షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. స్టోరీ నేమ్ ఏంటో తెలుసా పిల్లలు? మిస్ బంప్. మరి ఈ మిస్ బంప్ అంటే ఎవరు? Is she a girl or a boy? అసలు ఈ మిస్ బంప్ స్టోరీ ఏంటో మనం ఈ లెసన్ విని తెలుసుకుందామా పిల్లలు? మరి చైనాలో ఒక మిషనరీ కపుల్ ఉన్నారు పిల్లలు. వారికి ఒక పాప ఉంది. ఆ పాప పేరు ఏంటంటే రోజ్మేరీ. అయితే ఈ మిషనరీ కపుల్ ఏం చేసేవారంటే, మిషనరీస్ అంటే ఎవరు పిల్లలు? మరి దేవుడు మనకి క్లియర్గా వాక్యంలో రాయించారు కదా, మీరు సర్వలోకములకు వెళ్ళి సువార్తను ప్రకటించుమని. మరి ఆ పని నిమిత్తమై నమ్మకంగా మరి ఈ ఈ మిషనరీస్ మరి వాళ్ళ లైఫ్స్లో ఎక్కడైతే దేవుని ప్రేమ లేదో, ఎవరికి దేవుని సువార్త తెలియదో, జీసస్ యొక్క లవ్ని మరి ప్రకటించడానికి town to town, country to country వాళ్ళు ప్రయాణిస్తూ మరి దేవుని ప్రేమ తెలియని వారికి, సువార్త తెలియని వారికి ప్రకటిస్తూ ఉంటారు పిల్లలు. మరి ఈ రోజ్మేరీ యొక్క మమ్మీ డాడీ మిషనరీస్గా సేవ్ చేస్తున్నారు, దేవుని సేవ్ చేస్తున్నారు. రోజ్మేరీకి డాల్స్ అంటే చాలా ఇష్టం పిల్లలు. మీకు కూడా ఫేవరెట్ డాల్స్ అండ్ టాయ్స్ ఉండే ఉంటాయి కదా. అయితే ఈ రోజ్మేరీకి ఒక ఫేవరెట్ డాల్ ఉంది. ఆ డాల్ పేరు ఏంటంటే మిస్ బంప్. ఈ మిస్ బంప్ అనేది ఒక డాల్ అన్నమాట. ఈ డాల్ని ఈ మిస్ రోజ్మేరీ ఎప్పుడూ విడిచిపెట్టేది కాదు పిల్లలు. మన ఫేవరెట్ టాయ్స్ని మనం ఎప్పుడు మనతోనే ఉంచుకుంటాం కదా. ఈ రోజ్మేరీ అయితే మరి వాళ్ళ పేరెంట్స్ మిషనరీస్ కదా, వాళ్ళు కంట్రీస్ ప్రయాణం అవుతూ వెళ్ళేవారు, ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్తూ ఉండేవారు. తను వెళ్ళిన ప్రతి కొత్త ప్లేస్కి ఆ మిస్ బంప్ అనే డాల్ని రోజ్మేరీ తీసుకొని ప్రయాణం ప్రయాణంలో తీసుకొని వెళ్ళేదంట పిల్లలు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి తను టిఫిన్ తిన్నా, లంచ్ చేసినా, డిన్నర్ చేసినా, తను ఎక్కడికి వెళ్ళినా, పడుకున్నప్పుడు కూడా తన పక్కన మిస్ బంప్ని పట్టుకునే ఉండేదంట. ఆ డాల్ని అస్సలు విడిచిపెట్టేది కాదు. అంత ప్రేమించింది ఆ రోజ్మేరీ మిస్ బంప్ని అనే డాల్ని. అయితే మరి ఈ మిషనరీ కపుల్ చాలా కంట్రీస్కి తిరిగారంట. జపాన్, ఇంకా చైనా, కెనడా, రష్యా, అమెరికా, ఇలా చాలా కంట్రీస్కి తిరిగారు. వాళ్ళు చాలా మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ని కూడా యూజ్ చేశారు. బోట్, షిప్, ఇంకా ట్రైన్, కార్, ఇంకా ఈ అన్ని ప్రయాణాల్లో కూడా ఈ మిస్ బంప్ కూడా వారితో వారితో పాటు వెళ్ళిందంట పిల్లలు. అన్ని ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేసిందంట మిస్ బంప్ రోజ్మేరీతో. మరి రోజ్మేరీకి మిస్ బంప్ అంటే చాలా ఇష్టం కదా, విడిచిపెట్టేది కాదు. నేను వేరే ప్లేస్కి వెళ్తున్నాను కదా అని ఎక్కడ దాన్ని విడవకుండా మరి తనతో పాటే తీసుకెళ్ళేది. అయితే ఎవ్రీ క్రిస్మస్కి ఈ మిషనరీ కపుల్ ఆర్ఫనేజ్కి వెళ్ళేవారంట పిల్లలు. చైనాలో ఒక ఆర్ఫనేజ్కి వెళ్ళేవారంట. వాళ్ళు చైనాలో ఉన్నారు అప్పుడు, పరిచర్య చేస్తున్నారు. అయితే ఆ క్రిస్మస్ రోజు ఆర్ఫనేజ్లో మరి పిల్లలు చాలా లోన్లీగా ఉంటారు కదా, వాళ్ళకి తల్లిదండ్రులు ఉండరు. కొంతమంది అక్కడికి ఎలాంటి వాళ్ళు వచ్చారంటే పిల్లలు, మరి తల్లిదండ్రులు వాళ్ళు పిల్లల్ని పోషించలేక, ఫుడ్ పెట్టలేక, బట్టలు ఇయ్యలేక వాళ్ళు పిల్లల్ని అమ్మవేసేవారంట. కొంతమందిని అయితే స్ట్రీట్స్లో వదిలేసేవారంట పిల్లలు. మరి అలాంటి కిడ్స్ని ఈ ఆర్ఫనేజ్లో పెట్టి వారికి భోజనం పెట్టి టైంకి చదువు అది చెప్పిస్తూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేవారంట పిల్లలు. వాళ్ళకి పేరెంట్స్ ఉండేవారు కాదు, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉండేవారు కాదు. వాళ్ళు చాలా లోన్లీగా ఉండేవారు. యేసయ్య ప్రేమ కూడా కొంతమందికి అందులో తెలీదు. అయితే ఈ మిషనరీ కపుల్ క్రిస్మస్కి మరి వాళ్ళు ఆ ఆర్ఫనేజ్కి విజిట్ చేసి మరి రోజ్మేరీ అండ్ తన యొక్క మదర్ ఏం చేసేవారంటే బోల్డ్ అని గిఫ్ట్స్ ఆ పిల్లలకి ఇవ్వడానికి కలెక్ట్ చేసేవారంట ఆ క్రిస్మస్ రోజు ఇవ్వడానికి ఆ ఆర్ఫనేజ్లో పిల్లలకి. మరి ఇయర్ అంతా వాళ్ళు మంచి గిఫ్ట్స్ని, టాయ్స్ని, బట్టల్ని కలెక్ట్ చేసి రెడీగా పెట్టేవారంట. క్రిస్మస్ రోజు వారికి ఇచ్చి సువార్తను, యేసయ్య ప్రేమను ప్రకటించాలని ఆశపడేవారు పిల్లలు. ఒకరోజు రోజ్మేరీ యొక్క మమ్మీ రోజ్మేరీ దగ్గరకు వచ్చి ఏమని అడుగుతారంటే, రోజ్మేరీ మరి క్రిస్మస్ వచ్చేస్తుంది కదా, మనం ఆర్ఫనేజ్కి వెళ్తున్నాం, నీ సైడ్ నుంచి నీ తరపున నువ్వు ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు అక్కడ ఉన్న పిల్లలకి అని అన్నప్పుడు రోజ్మేరీ ఏమందంటే, మమ్మీ నా దగ్గర సిక్స్ డాలర్సే ఉన్నాయి, మరి ఆ సిక్స్ డాలర్స్తో నీకు డాడీకి క్రిస్మస్ గిఫ్ట్ కొనాలి కదా మమ్మీ, నా దగ్గర ఏముంటాయి మమ్మీ ఇవ్వడానికి అని అందంట. అప్పుడు రోజ్మేరీ వాళ్ళ మమ్మీ ఏమన్నారంటే, రోజ్మేరీ నీ దగ్గర చాలా టాయ్స్ ఉన్నాయి, చాలా డాల్స్ ఉన్నాయి, మరి అక్కడ ఉన్న పిల్లలకి ఇంత మంచి బొమ్మలు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉండవు కదా, వాళ్ళకి ఇవ్వడానికి ఎవరూ లేరు, మరి నీ దగ్గర ఉన్న డాల్స్లో నువ్వు అతిగా ప్రేమించి బాగా నీకు నచ్చిన డాల్ని నువ్వు ఎందుకు ఇవ్వకూడదు అని ఐడియా ఇచ్చారంట. అప్పుడు రోజ్మేరీ అందంట, మమ్మీ మరి నేను ఆలోచిస్తాను, నువ్వు ఇప్పుడు ఐడియా ఇచ్చావు కదా, నేను ఆలోచించి నీకేదో విషయం చెప్తాను అని అనుకుందంట అని చెప్పిందంట. అయితే మరి రోజ్మేరీ కొంచెం సేపు ఆలోచించిందంట, నాకు బాగా ఇష్టమైంది మిస్ బంప్ కదా, మిస్ బంప్ని ఇచ్చేస్తే ఎలాగా, ఇది నా బెస్ట్ ఫ్రెండ్, నాతోనే ఉండాలి, వేరే వాళ్ళ దగ్గరికి ఎక్కడికి వెళ్ళకూడదు అని అని అనుకొని, నా దగ్గర ఇంకో డాల్ ఉంది కదా, మిరిండా అని ఇంకో డాల్ ఉంది, ఆ డాల్ని ఇచ్చేస్తాను, నాకేం పర్లేదు అనుకుందంట. అయితే వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పిందంట. మమ్మీ, నా దగ్గర ఉన్న డాల్ని మిరిండా అంటే కూడా నాకు ఇష్టమే, నేను మిరిండాని ఇచ్చేస్తాను, మిస్ బంప్ని ఇవ్వలేను మమ్మీ, మిస్ బంప్ నాతో ఉంచుకుంటాను అని అందంట. అయితే వాళ్ళ మమ్మీ చెప్పారంట, రోజ్మేరీ నీకో విషయం తెలుసా, తండ్రి మనల్ని ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు. మరి ఆయనకి వన్ అండ్ ఓన్లీ సన్, ఒక్క సన్, ప్రియమైన మరి కుమారుడు జీసస్ క్రైస్ట్. మరి జీసస్ని మరి మనల్ని ప్రేమించి మరి ఆయనకు కష్టమైనప్పటికీ తన ఇష్టమైన కుమారుణ్ణి ఈ లోకానికి రక్షకునిగా ఇచ్చారు. మరి తండ్రికి ఎంత హృదయం కష్టమవుతుంది కదా, మరి తన కుమారుడు సిలువలో మరి అంత సఫరింగ్ పొందుకొని తన రక్తాన్ని కా కార్చి ప్రాణం పెట్టడం అంటే తండ్రికి ఎంత ఇబ్బందిగా ఉంటుంది కదా, హృదయము చాలా బాధగా ఉంటుంది. బట్ అయినప్పటికీ మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు లోకానికి మరి పంపించారు కదా. మరి యేసయ్య మనల్ని మన మనల్ని పరలోక రాజ్యంలో ఆయనతో పాటు చేర్చుకోవడానికి ఈ లోకానికి వచ్చారు, సువార్తను ప్రకటించారు, రక్షణ అనుభవాన్ని ఇచ్చారు మనకు. ప్ర అది యేసయ్యకు మరి యేసయ్య యొక్క తండ్రికి యేసయ్యని ఇవ్వడం ఈ లోకానికి ఇవ్వడం కష్టమే, బట్ అయినప్పటికీ మనల్ని ప్రేమించి మన కొరకు ఇచ్చారు. నీవు కూడా నీకు ఇష్టమైనది నీవు ఇవ్వాలి. If you give like that it will please Jesus. నువ్వు అలా ఇచ్చినప్పుడు దేవుణ్ణి నువ్వు సంతోషపెట్టేదానిగా నువ్వు ఉంటావు. నాకు తెలుసు నీకు మిరిండా అంటే అంత ఇష్టం లేదు, నీకు మిస్ బంప్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఇది జస్ట్ నేను నీకు చెప్తున్నాను, కానీ డెసిషన్ నీదే అని చెప్పి మరి వాళ్ళ మమ్మీ చెప్పి వెళ్ళిపోయారంట. అయితే ఏసయ్యకు ప్రార్థన చేస్తుందంట మరి రోజ్మేరీ, ఏసయ్య మరి నిజమే మమ్మీ చెప్పింది, నీవు నన్ను ప్రేమించి ఈ లోకానికి నీవు వచ్చావు, తండ్రి మమ్మల్ని ఎంతో ప్రేమించి మరి ఆయనకు కష్టమైనప్పటికీ తన కుమారుడిని నిన్ను మా కొరకు పంపించారు. మరి మిస్ బంప్ని నాకు ఇవ్వడం చాలా కష్టమే, కానీ ఇచ్చే హృదయాన్ని నాకు దయచేసయ్యా, ప్లీజ్ ఏసయ్యా అని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉండేదంట పిల్లలు. మరి ఏసయ్య తన హృదయంలో కైండ్నెస్ని, కంపాషన్ని నింపారంట. అప్పుడు ఒకరోజు మరి మొత్తం గిఫ్ట్స్ అన్నీ ప్యాకింగ్ చే చేస్తున్నప్పుడు రోజ్మేరీ ఏం చేసిందంటే వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చి, మమ్మీ, మిస్ బంప్ని నేను ఇచ్చేద్దాం అనుకుంటున్నాను ఆర్ఫనేజ్ పిల్లలకి, నేను మంచిగా రెడీ చేస్తాను మిస్ బంప్ని అని అన్నప్పుడు వాళ్ళ డాడీ మమ్మీ చాలా ఆశ్చర్యపోతారంట. ఎందుకంటే వారిద్దరికీ తెలుసు కదా రోజ్మేరీకి మిస్ బంప్ అంటే ఎంత ఇష్టమో. వారు చాలా సంతోషిస్తారంట. నువ్వు చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు రోజ్మేరీ, నువ్వు మిస్ బంప్ని మనం రెడీ చేద్దామని మంచి ఫ్రాక్ వేసి షూస్ వేసి ఆ బొమ్మకు మరి చక్కగా హెయిర్ అంతా నీట్గా సెట్ చేసి మరి రెడీ చేసి గిఫ్ట్ ప్యాక్ చేశారంట. అయితే ఒక ఆ రోజు ఆర్ఫనేజ్కి వెళ్ళారంట. క్రిస్మస్ రోజు రానే వచ్చింది. క్రిస్మస్ రోజు ఆర్ఫనేజ్కి వెళ్ళి అక్కడున్న పిల్లలందరూ వచ్చారంట. పిల్లలు వస్తే అక్కడ ఆ గిఫ్ట్స్ అన్నీ ఆ క్రిస్మస్ ట్రీ దగ్గర పెట్టారంట. ఆ ఆర్ఫనేజ్కి టూ డేస్ బ్యాకే ఒక పాప వచ్చిందంట. ఆ పాప వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉందంట పిల్లలు. ఎవరితో మాట్లాడట్లేదంట, ఫుడ్ తినట్లేదంట, సరిగ్గా ఎవ్వరు ఎవరు మాట్లాడినా రెస్పాండ్ అవ్వట్లేదంట. మరి ఎవ్వరు మాట్లాడినా మరి రెస్పాండ్ అవ్వట్లేదంట. అలా ఉన్నప్పుడు మరి అక్కడున్న ఆర్ఫనేజ్లో ఉన్న ఆంటీ మరి ఈ రోజ్మేరీని పిలిచి అక్కడున్న ఒక గిఫ్ట్ ప్యాక్ని ఆ పాపకు రోజ్మేరీ చేతుల ద్వారా ఇప్పించారంట. ఇప్పించినప్పుడు ఆ పాప ఆ గిఫ్ట్ ఓపెన్ చేసిందంట పిల్లలు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు ఏముందో తెలుసా అందులో మీకు? అందులో మిస్ బంప్ ఉంది. ఆ బ్యూటిఫుల్ డాల్ని చూసిన ఆ పాప చాలా తన ఫేస్లో ఆనందం వచ్చిందంట. నా నాకు ఇంత మంచి డాల్ని ప్రజెంట్గా ఇచ్చారా, నాకు ఎప్పుడు ఇలాంటి డాల్ నా లైఫ్లో నేను చూడలేదు, నాకు ఎవ్వరు ఇంత మంచి గిఫ్ట్ని ఇవ్వలేదు అని చెప్పి ఆ మిస్ బంప్ని ఆ డాల్ని హగ్ చేసుకొని చాలా హ్యాపీ అయిపోయిందంట పిల్లలు. Thank you చెప్పిందంట అక్కడ వచ్చి, thank you uncle, thank you aunty, thank you Rosemary, నాకు ఇంత మంచి డాల్ని ప్రజెంట్గా ఇచ్చారు, I'm so happy అందంట. ఆ పాప ఆనందాన్ని చూసిన ఆర్ఫనేజ్లో అందరూ సంతోషించారంట పిల్లలు. మరి రోజ్మేరీ అయితే ఆ రోజు ఆ పాప ఆనందాన్ని చూసి చాలా సంతోషించిందంట. అలానే ఇంటికి వచ్చి రోజ్మేరీ ఏసైకు ప్రార్థన చేసిందంట. ఏసయ్య, మరి నేను ఆ ఆ డాల్ని ఇచ్చినప్పుడు ఆ పాప ఎంతో సంతోషించింది ఏసయ్య, thanks ఏసయ్య, నాకు మంచి హృదయాన్ని ఇచ్చావు, ఇచ్చే కైండ్నెస్ చూపించే హృదయాన్ని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు ఏసయ్యా అని ప్రార్థన చేసుకుందంట పిల్లలు. మరి ఈ లెసన్లో మరి రోజ్మేరీకి మిస్ బంప్ అంటే చాలా ఇష్టం కదా పిల్లలు. తను ఎక్కడికి ప్రయాణం చేసినా తీసుకెళ్ళింది, తిన్నప్పుడు పడుకున్నప్పుడు విడిచిపెట్టేది కాదు. తనకి ఎంతో కష్టం అయినప్పటికీ తను ఎవరి సహాయం అడిగింది? ఏసైను సహాయం అడిగింది. మరి చాలా రోజులు ప్రార్థన చేసుకుంది. ప్రార్థన చేసుకొని తను ప్రేమించిన తన టాయ్ని ఇవ్వగలిగింది. ఎవరి సహాయంతో? ఏసై సహాయంతో. ఎవరిని ప్లీజ్ చేసింది పిల్లలు? రోజ్మేరీ జీసస్ని ప్లీజ్ చేసింది. తను జీసస్ని హ్యాపీగా తను ప్రేమించిన ఆ టాయ్ను మరి యేసయ్య సహాయంతో మరి ఆ డాల్ని ఆ పాపకు ఇవ్వగలిగింది. పిల్లలు, మనం ఈ లెసన్లో ఏం నేర్చుకోవాలంటే, మన లైఫ్లో మనం యేసయ్యను ప్లీజ్ చేసే వారంగా ఉన్నామా లేదా, మనం మాట్లాడే మాటలు, మనం బిహేవ్ చేసిన విధానము యేసయ్యకు అంగీకారంగా ఉండాలి పిల్లలు. నిజమే కదా పిల్లలు, తండ్రి మనల్ని ఎంతో ప్రేమించి తనకున్న ఒక్కగానొక కుమారుణ్ణి లోక రక్షకునిగా, మరి ఆయనకి అది చాలా కష్టమే, కానీ మనల్ని ప్రేమించి మన కొరకు యేసయ్యను ఈ లోకానికి పంపించారు కదా. మనం అది ఎప్పుడూ మర్చిపోకూడదు పిల్లలు. మనకి ఒక్కొక్కసారి రోజ్మేరీ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ మనం ప్లే మనము ఫేస్ చేస్తూ ఉంటాం కదా. మనకి కైండ్నెస్ చూపించడం, మనల్ని మనం తగ్గించుకొని మన మిత్రులకి ప్రేమ చూపించడం కొన్ని కొన్ని విషయాల్లో కష్టంగా ఉంటుంది. కానీ అది మనం ఏసై ఏసయ్యను మనం ప్రార్థన చేసి ఏసై సన్నిధిలో మనం సహాయం అడిగినప్పుడు ఏసయ్య మనకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు పిల్లలు. మనల్ని మంచి వేలో ఆయన నడిపిస్తారు. మనం ఏసయ్య సహాయాన్ని అడగాలి. మరి రోజ్మేరీ చూపించిన కైండ్నెస్ను మనం కూడా మన లైఫ్లో మనం ఇతరులకి మనము చూపించాలి. అలాగనే మనము ఉండటానికి మంచి ఇల్లు, పేరెంట్స్, ఫ్యామిలీ, తినడానికి తిండి, మనకు అన్నీ క మనం కలిగి ఉన్నాం కదా. మరి ఇలాంటి ఫెసిలిటీస్ లేని పిల్లలు అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. వారి కొరకు మనము ప్రార్థన చేయాలి పిల్లలు. మనకి తోచినంత సహాయాన్ని మనము చేయాలి. మనకి రెండు ఉంటే ఒకటి మనం షేర్ చేసుకునేలాగా మన లైఫ్స్ ఉండాలి. అలా మనం కైండ్నెస్ చూపిస్తూ ఉన్నప్పుడు యేసయ్యను సంతోషపెట్టే బిడ్డలంగా మన లైఫ్లో ఉంటాం పిల్లలు. మీరందరూ జీసస్ని ప్లీజ్ చేస్తూ దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఎన్నో దీవెనలు మీరు పొందుకోవాలని మీ కొరకు ప్రార్థిస్తూ నా ఈ గాస్పుల్ స్టోరీని ముగిస్తున్నాను పిల్లలు. Praise the Lord.